Andhra pradesh లో ఎన్నికలకు ముందు జతగట్టిన పొత్తులు టీడీపీ, జనసేన, బీజేపీ. కేవలం ఎన్నికల్లో jagan ఓటు బ్యాంకు చీల్చడమే లక్ష్యంగా పెట్టుకున్న వీళ్ళందరూ ఒక్కటై జగన్ను ఓడించారు. జగన్ను ఓడించారా, జగన్ను మోసం చేశారా అన్నది దేవుడికే తెలియాలి. కానీ జరగాల్సిన నష్టమైతే జరిగింది. కూటమి అధికారంలోకి అయితే వచ్చింది. వచ్చిన కూటమి ప్రజాక్షేత్రంలో ప్రజల కోసం ఎంత మేరకు ముందుకు అడుగులు వేస్తుంది, ఇచ్చిన హామీలు ఎంత మేరకు చకాచకా జరిగేలా చూస్తున్నది అంటే మాత్రం ఇక్కడే అసలు చిక్కు మొదలైంది. తాజాగా చంద్రబాబు నాయుడు గారు కేంద్ర బడ్జెట్పై గొప్పలు చెప్పుతూ ఒక మాదిరి మాట్లాడారు. కట్ చేస్తే ఇప్పుడు అదే చంద్రబాబు నాయుడు గారు కొత్తగా అసలు కేంద్రం మనకిచ్చిందేంటి అంటూ ప్రశ్నిస్తూ ఏకంగా ఎన్డీఏలో కూటమిలో అలజడిని రేపుతున్నారు. మరి ఇలాంటి అలజడే మరింత బలపడితే ఇదే మొదటికే మోసం కూడా వచ్చే ప్రమాదం ఎంతో దూరంలో లేదు. చంద్రబాబు నాయుడు ఆసక్తికర వ్యాఖ్యలు ఇప్పుడు పెను సంచలనంగా మారాయి. విభజన చట్టంలో ఉన్నవే చేశారు, మాకు కొత్తగా చేసిందేమీ లేదు అంటూ చంద్రబాబు వ్యాఖ్యానించారు. రాష్ట్రానికి రావాల్సిన పాత బకాయిలే అడుగుతున్నాం కదా తప్ప కొత్తగా ఇచ్చింది మాకు ఏమీ లేదు అంటూ చంద్రబాబు డైరెక్ట్గా కేంద్రాన్ని ప్రశ్నిస్తున్నారు. తీవ్రంగా నష్టపోయినందునే పునర్నిర్మాణానికి సహాయం కోరమని అడుగుతున్నాం. ముఖ్యమంత్రి చేసిన ఈ వ్యాఖ్యల పైన ఇప్పుడు రాజకీయంగా చర్చ మొదలైంది. అలాగే పోలవరం పైన చంద్రబాబు కేంద్ర సహాయాన్ని కోరడం జరిగింది. తాజాగా ఢిల్లీ పర్యటనలో బిజీగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ పెద్దల ముందు లేవనెత్తిన ఈ ప్రశ్నలు ఇప్పుడు పెను ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. ముఖ్యమంత్రి ఢిల్లీ పర్యటనలో భాగంగా ఆంధ్రప్రదేశ్కు బడ్జెట్లో చేసిన సహాయంపై కేంద్ర కాంగ్రెస్ నేతలు చేస్తున్న వ్యాఖ్యలను చంద్రబాబు గారు తప్పుపడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. తమ రాష్ట్రానికి ఇచ్చిన వాటిపై రాజకీయం చేయడం సరికాదట. రాష్ట్రానికి రావాల్సిన పాత బకాయిలే మేము అడుగుతున్నాం, కొత్తగా మేము ఏమీ అడగట్లేదు. కొత్తగా కేంద్రం మాకు ఇచ్చింది ఏమీ లేదు. విభజన చట్టంలో ఏదైతే ఉందో అవే ఇచ్చారు. ఎస్, విభజన చట్టం ప్రకారమే కేంద్రం నడుస్తుంది కదయ్యా, మరి అలా నడుస్తున్న కేంద్రానికి నీ మద్దతు ఎందుకు? కేంద్రంలో ఈరోజు ఎన్డీఏ భాగంలో బీజేపీ గెలిచి కేంద్రం చక్రం తిప్పుతున్నాడు అంటేనే అక్కడ చంద్రబాబు నాయుడు వారి మద్దతు ఉండడం వల్లే కదా. మరి ఇంత స్థాయిలో చక్రం తిప్పే నువ్వు ఎందుకు అక్కడ లొంగిపోతున్నావు, ఏం జరుగుతుంది అనేదే మొదటి నుంచి అందరి నోట వినబడుతున్న ప్రశ్న. కేంద్రంలో అంత స్థాయిలో వాళ్ళ విజయానికి కారణమైన చంద్రబాబు నాయుడు గారు కనీసం ప్రత్యేక హోదా రాష్ట్రానికి తెచ్చుకోలేకపోయాడా? కేంద్రంలో ఆ స్థాయిలో చక్రం తిప్పుతున్నానని చెప్పే చంద్రబాబు బీహార్కు ఏకంగా 60,000 కోట్లు పెట్టుబడులు డైరెక్ట్గా బెనిఫిట్ పొందుతూ బీహార్ రాష్ట్రంకు 60,000 కోట్లు గ్రాంట్ రిలీజ్ చేస్తే ఆంధ్ర రాష్ట్రానికి మాత్రం కేవలం 15,000 కోట్లు అప్పులు చూపించుకునే మార్గాలను, అంటే అది వరల్డ్ బ్యాంకు కావచ్చు, ఏషియా బ్యాంకు కావచ్చు, ఏదైనా ఒక బ్యాంకుల ద్వారా అప్పులు తీసుకునేందుకు మాత్రమే వెసులుబాటు ఇస్తూ కేంద్రం గుడ్ న్యూస్ చెప్పిందని ఎలా అనుకోవాలి?
రాష్ట్ర పునర్నిర్మాణం కోసం విభజన చట్టంలో చెప్పిన అన్నిటినీ చేయాలని అడిగాం, అదే చేస్తున్నారని వివరించారు చంద్రబాబు. ఏపీ పరిస్థితి కాంగ్రెస్ది కూడా బాధ్యత అంటూ ఇప్పుడు కొత్త రాగం అందుకున్నారు. ఎప్పుడో 10 ఏళ్ల క్రితం చేసిన బాధ్యతనే నీకు గుర్తు చేస్తున్నావంటే, నువ్వు ఒక నెల క్రితం ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలు సూపర్ 6 చేస్తాను రాగానే అన్న నువ్వు ఈరోజు ఏకంగా సూపర్ 6 చూస్తుంటే భయమేస్తుంది, చేయలేని పరిస్థితి, ప్రజలు కూడా ఆలోచించుకోవాలి అంటూ ఈ మాదిరి మాట్లాడుతున్నావు. మరి ఇప్పుడు నిన్నేమనుకోవాలి? 10 ఏళ్ల క్రితం ప్రత్యేక హోదా ఇస్తామని ఒప్పుకున్న కాంగ్రెస్ నిజంగా అది చెయ్యలేదు. ఆ తర్వాత ఒప్పుకున్న బీజేపీ సర్కార్ చెయ్యలేదు. మరి వాటికి జై కొడుతున్న నువ్వు అంతెందుకు, నీ రాష్ట్రంలో నీ ప్రజలకే నువ్వు సూపర్ 6 హామీలు అమలు చేస్తాను, నేను రాగానే పరిగెత్తిస్తాను, పూర్తిగా jagan చేసిన అప్పులను నేను తీర్చి రాష్ట్రాన్ని పురోగతి సాధించి పరిగెత్తించే కార్యక్రమాలు చేస్తానన్నావు. మరి ఎందుకు ఈ మాదిరిగా చేయలేకపోతున్నావు? ఎందుకు ఈ మాదిరిగా ఇప్పుడు నోరు జారుతున్నావు, నోటి మాటను తిప్పేస్తున్నావు? ఇవన్నీ ప్రశ్నిస్తే మాత్రం బాబుగారికి సర్రన కోపం అయితే వస్తుంది. పోలవరం విషయం కూడా ఇప్పుడు అందరూ ఎదురు చూస్తున్నారు. పోలవరం ప్రాజెక్టులో కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మించడానికి ప్రతిపాదనలను కేంద్రంకు పంపారట చంద్రబాబు గారు. మరి కొత్త వాల్ నిర్మాణం చేపట్టాలని నిర్ణయించావు, బాగానే ఉంది. మరి దానికి తగ్గట్టుగా యంత్రాంగానికి డబ్బులు ఏ మేరకు వాళ్ళు రిలీజ్ చేస్తారు, ఎంతెంత రిలీజ్ చేస్తారు, ఎప్పటికల్లా రిలీజ్ చేస్తారు, ఎప్పటికల్లా పూర్తి చేస్తావు, ఇవేవి కూడా ప్రజల ముందు చెప్పడం లేదు. ఒక దొంగ శ్వేతపత్రాలు అంటూ అన్ని శ్వేతపత్రాలు విడుదల చేస్తూ పచ్చి అబద్ధాలు చెబుతున్న వైన్యాన్ని మనం చూస్తున్నాం. ముఖ్యమంత్రి స్థాయిలో 50 రోజుల్లోనే ఈ స్థాయిలో అబద్ధాలు, ఈ స్థాయిలో మాట మార్పిడి చేస్తున్న నిన్ను నిజంగా ఎందుకు నమ్మాలి అంటున్నారు ఈరోజు andhra pradesh ప్రజానీకం అంతా కూడా. ఓటేసినందుకు మాకు 5 ఏళ్ళు ఇక తప్పదా అంటున్నారు andhra pradesh ప్రజలు. సూపర్ 6 హామీలు ఏమైపోతున్నాయి? jagan చెప్పినట్టు ఒక్క వ్యక్తికి 15,000 కాదు, ఇంట్లో ఆడబిడ్డలు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది బడికి వెళ్తే అంతమందికి 15 15 15 15 ఇస్తానన్నావు కదా 15,000, మరి ఎక్కడికి వెళ్ళాయి ఆ 15,000 అన్నది గుర్తుపెట్టుకోవాలి. ఏదైనా హామీలు ఇచ్చే ముందు ఆచి తూచి ఆలోచించాలి అన్నది ఇందుకే. మొదటి నుంచి jagan చెప్పేది ఇదే, చివరకు మీరు చేస్తున్నది అదే. అల్టిమేట్గా జరగాల్సిన నష్టం ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతూనే పోతుంది. మరి ఏంటో రాబోయే కాలమే డిసైడ్ చేస్తుంది ఏపీ పయనం ఎటువైపు వెళ్తుంది అనేది.